అందరూ కూడా మన డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ కూడా అధికారులు చాలా బాగా పనిచేస్తున్నట్లు అర్థమవుతా ఉంది. కానీ ప్రభుత్వ ఆలోచనలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇంకా ప్రజల దగ్గర తీసుకెళ్తానికి ఇంకా బాగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఆర్అండ్బి ఏదైతే ఉందో ప్రభుత్వం కూడా చాలా ప్రత్యేక దృష్టితో ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా పాట్ హోల్స్ లేని ఆర్అండ్బి రోడ్లు ఉండాలి అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. కాంట్రాక్టర్లతో ఉన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే మీరు సంబంధిత ప్రజాప్రతినిధులతో, మంత్రులతో మాట్లాడి వాటిని పరిష్కరించాలి. కానీ సమస్యని సమస్యగా పెట్టి ప్రభుత్వం యొక్క లక్ష్యాలు రీచ్ కాకపోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము భావిస్తాను. ఇప్పటికైనా సరే మరి అదేవిధంగా నేను అన్ని శాఖల వారిని కూడా కోరేది ఏంటంటే, మీ మీ క్షేత్రస్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళు కంటిన్యూస్గా స్థానిక ప్రజాప్రతినిధులతో కొంచెం ఇంటరాక్షన్లో ఉంటే వారి దగ్గర నుంచి సమస్యలు తెలియటం తెలియటం కానివ్వండి, మీరు చేసే పనులకి గురించి వారికి అవగాహన ఉండటం కానీ ఉంటే చాలా కోఆర్డినేషన్తో ముందుకెళ్తుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మరి అదేవిధంగా వ్యవసాయం వ్యవసాయం కూడా మరి ప్రొక్యూర్మెంట్ ఈసారి పోయినసారి ఏడు వేల టన్నులు మాత్రమే తీసుకోవటం గత ప్రభుత్వం యొక్క ఘోర వైఫల్యం. బహుశా దాన్ని ఆధారంగా చేసుకుని టార్గెట్ యాభై వేలు ఇచ్చుంటారు. మనందరం కూడా కలిసి ఇంకా ఫర్దర్గా ఫార్టీ థౌజండ్ టన్స్ ఏ విధంగా ప్రభుత్వంతో కొనిపించాలనే విషయం మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. అలాగే ఇరిగేషన్ శాఖ వారు మాత్రం ఓఎండ్ఎం వర్క్స్, నాకున్న ఈ ఇరవై ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఈ ఓఎండ్ఎం వర్క్స్ని మనం కనుక జాగ్రత్త చేసుకున్నట్లయితే, ఎందుకంటే గత ప్రభుత్వం ఓఎండ్ఎంని పూర్తిగా నిర్లక్ష్యం చేయటమే కాకుండా ఇరిగేషన్ డ్రైనేజ్ వ్యవస్థలు సర్వనాశనం అయినట్లు మరి చేయటం మూలంగా ఈరోజు మన మీద చాలా బాధ్యత ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి సీజన్ ఈసారి వస్తుంది. దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి మీరు స్థానిక ప్రజాప్రతినిధులతో, స్థానిక మంత్రులతో కలిసి ఏమేమి వర్క్స్ పెట్టాలో చెబితే మంత్రి గారు ఇప్పుడు సత్యప్రసాద్ గారు కానీ రవి గారు కానీ జిల్లాకు సంబంధించి నేను కానీ అందరం కలిసి జిల్లాకు సంబంధించిన ఓఎన్ఎం వర్క్స్ కానీ ఏదైతే ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటాయో వాటన్నిటినీ కూడా మరి సంబంధిత మంత్రి గారితో చర్చించి నిధులు తీసుకురావడానికి బాగుంటుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. కలెక్టర్ గారిని దీని మీద కొంచెం ఒకసారి రివ్యూ చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా టూరిజం, ఈ బాపట్ల డిస్ట్రిక్ట్లో ఇండస్ట్రీస్ గురించి ఎక్కువ ఆక్వా ఇండస్ట్రీస్ తప్పితే మిగతా ఇండస్ట్రీస్ ఎక్కువగా లేవు. ఇంకొకసారి కూడా మనం రివ్యూ చేద్దాము. ఈ టూరిజంని మనందరం కూడా ప్రియారిటీగా తీసుకుని అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి అందరం కలెక్టివ్గా అందరం, ఎందుకంటే చీరాల ఒక మంచి సెంటరు, అదేవిధంగా బాపట్ల ఒక మంచి టూరిజం సెంటర్స్ కాబట్టి ప్రభుత్వం యొక్క అత్యంత ప్రాధాన్యతమైన, ఎందుకంటే సర్వీస్ సెక్టర్ రాష్ట్రానికి ఆదాయం తీసుకు రాగలిగే సెక్టర్ కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ, ప్రతి మీటింగ్లో కూడా టూరిజం గురించి, సర్వీస్ సెక్టర్ గురించి మాట్లాడుతున్నారు.
మంచి ఎమ్మెల్యేలు, మంచి విద్వాన్ ఎమ్మెల్యేలు, మంచిగా మంచి తిరిగి చాలా సమాధానాన్ని
అవసరమైతే అందరు ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ కూడా కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ రిసార్ట్స్ ఏదైతే ఉన్నాయో చీరాల, బాపట్ల గురించి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం.
ఇవన్నీ ఉంటే కదా మేము
ఈ లోపల మీరు దీనికి సంబంధించిన ఒక ఒక ప్లాన్, బడ్జెట్ రిక్వైర్మెంట్స్ కానివ్వండి, ప్లాన్ కానివ్వండి, ఏదైనా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఇస్తే కనుక మేమంతా వెళ్ళేసి, ఎందుకంటే బడ్జెట్ వస్తుంది, this the correct time. మీరంతా కూడా మన మన శాఖలకు సంబంధించి మన డిస్ట్రిక్ట్ రిక్వైర్మెంట్ సంబంధించి ఇస్తే ఆ సంబంధిత మంత్రి గారితో మాట్లాడి ఈ వీటిని కూడా మన బడ్జెట్లు ఇంక్లూడ్ చేయించుకుంటానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. ఏదైనా కూడా మరి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన జిల్లా యంత్రాంగం చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ఇదే కొనసాగించాలని, ఏదైతే ముఖ్యమంత్రి గారి టార్గెట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం ప్రతి అడుగు కూడా ముందుకు వేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.